చాలా ఇష్టంగా శ్రీనివాస రెస్టారెంట్ వెళ్ళి నేను తిన్న వెజిటేరియన్ మీల్స్. హలో అందరికీ. ఈ రోజు నేను పాలకొల్లులో ఉన్న శ్రీ శ్రీనివాస వెజిటేరియన్ మీల్స్ కి అయితే వచ్చేసానండి. ఇది పాలకొల్లులో నాకు చాలా ఇష్టమైన రెస్టారెంట్. చిన్నప్పటి నుంచి ఏ వర్క్ ఉండి పాలకొల్లు వచ్చినా, హాస్పిటల్స్ కి కానీ షాపింగ్ కి కానీ, ఇలా ఎప్పుడు పాలకొల్లు వచ్చినా నేను నా ఫ్యామిలీతో వచ్చి తినే రెస్టారెంట్ ఇదేనండి. ఇది కంప్లీట్ గా వెజిటేరియన్ రెస్టారెంట్ అండి. ఇక్కడ విత్ ఏసీ, వితౌట్ ఏసీ అని చెప్పి రెండు సపరేషన్ అయితే ఉంటుంది. విత్ ఏసీ అయితే 120 రూపీస్ మీల్స్ కి తీసుకుంటారు. వితౌట్ ఏసీ అయితే 100 రూపీస్ చార్జ్ చేస్తారండి. ఒకటే డిఫరెన్స్, ఏసీ ఉంటుంది, ఏసీ ఉండదు. బట్ మీల్ సేమే ఉంటుంది అండి. అక్కడ తిన్నా ఇక్కడ తిన్నా ఒక్కటే ఫుడ్ లో సాటిస్ఫాక్షన్. మనకి చల్లగా కూర్చొని తినాలి అంటే ఏసీలోకి వెళ్ళడమే. హ్యాండ్ వాష్ చేసుకుని భోజనం తినడానికి నేనైతే లోపలికి వెళ్తున్నా అండి. ఇక్కడ డోర్ దగ్గర కస్టమర్లకు విజ్ఞప్తి అని చెప్పి చిన్న బోర్డు మెన్షన్ చేశారు. దాని మీద ఏముంది అంటే క్లియర్ గా చేతులు కడుక్కునే సమయంలో తమ విలువైన వస్తువులు జాగ్రత్త పరచుకోండి అని చెప్పి మెన్షన్ చేశారు. ఇది చదువుకొని నా థింగ్స్ అన్ని తీసుకుని నేనైతే తినడానికి లోపలికి వెళ్ళిపోయానండి. లోపలికి వెళ్ళిన తర్వాత బయట అయితే అస్సలు ఖాళీ లేదు. లోపల ఎలా ఉంటుంది అనుకున్నాను. లోపలైతే కొంచెం ఖాళీ ఉందండి. వెళ్ళి కూర్చున్నాక ఎప్పుడు వస్తారా ఎప్పుడు పెడతారో నాకు ప్లేట్ అనిపించింది. ఇప్పుడు ఈ రెస్టారెంట్ కి వచ్చిన ఎన్న చాలా బాగా రిసీవ్ చేసుకుని ఫుడ్ పెడతారండి. ఇక్కడికి వచ్చి మమ్మల్ని చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి. వచ్చి చాలా రోజులు అయింది అని చెప్పి తనకు బాబు పుట్టిన విషయాన్ని కూడా మాతో షేర్ చేసుకున్నారు. అన్ని ముచ్చట్లు అయిపోయిన తర్వాత నా భోజనం అయితే వచ్చేసింది అండి. స్టార్ట్ చేస్తే ములక్కాడ కర్రీ, అరటికాయ క్యాబేజీ ఫ్రై, ఇంకా స్వీట్ కూడా ఉంది అండి. వెజిటేబుల్ బిర్యానీతో సర్వ్ చేసేసారు. నేనైతే ఫుడ్ తినడానికి రెడీ అయిపోయాను. మీరు కూడా వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేసేయండి. మీరు ఎప్పుడైనా పాలకొల్లు వచ్చి లంచ్ టైంకి లంచ్ తినాలి, వెజిటేరియన్ మీల్ తినాలి అంటే కంపల్సరీ శ్రీనివాసలో ట్రై చేయండి. హోమ్ ఫుడ్ తిన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. చక్కెర పొంగల్తో నా లంచ్ అయితే స్టార్ట్ చేశానండి. చాలా ఇయర్స్ తర్వాత నేను మళ్ళీ రెస్టారెంట్ కి వచ్చాను. వేడి వేడి అన్నంలో ఇలా కందిపొడి నెయ్యి వేసుకొని తింటే ఎంత బాగుంటుందండి. నాకు చాలా ఇష్టం ఇలా తినడం అంటే. నేను రెగ్యులర్ గా తింటానండి ఎన్ని రకాల కర్రీస్ ఉన్నా. ఈ డబ్బాలో నెయ్యి కొంచెమే ఉందండి. ఎంతో ట్రై చేస్తే కొంచెం కొంచెం వస్తుంది దీంట్లోంచి. కందిపొడి టేస్ట్ కూడా చాలా బాగుంది. మీకు నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ do subscribe అండి. చాలా మంది చూస్తున్నారు కానీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఫర్ మోర్ వీడియోస్ కోసం ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.
ఫుడ్ తిని బిల్ పే చేయడానికి వెళ్ళినప్పుడు ఎంట్రన్స్ కి ఆపోజిట్ లోనే ఒక చిన్న నోటీస్ కూడా పెట్టారండి. As per RBI guidelines ప్రకారం 10 రూపీస్ నో కాయిన్స్ అయితే చెల్లుబాటులో ఉన్నాయి, మేమైతే తీసుకుంటాము, మీ దగ్గర ఉంటే మాకు ఇవ్వండి అని చెప్పి. స్టార్టింగ్ దగ్గర నుంచి ఇక్కడ భోంచేసే వాళ్ళందరికీ అరిటాకులోనే భోజనం పెడుతున్నారంటండి. అలానే ఇక్కడ బ్యాక్గ్రౌండ్ వాల్ కి చాలా మంచి వాల్ పేపర్ అయితే ఉందండి, గాడ్స్ అందరూ ఒక్కటే అని చెప్పే విధంగా. నాకైతే చాలా బాగా నచ్చింది. మోర్ వీడియోస్ కోసం ప్లీజ్ do subscribe.